పెదకూరపాడు నియోజకవర్గంలో గత రాత్రి బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి వాళ్ళు తగలబెట్టడం జరిగింది. వైసీపీ కార్యకర్తలు కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు పట్టించుకోని సందర్భం ఉంది. నిన్న ప్రచార నిమిత్తం ఈ గ్రామానికి ఎంపీ గారి ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన సందర్భంలో కూడా ఇట్లానే ఇబ్బంది పెట్టి వారు డీజే వాహనాలు, ప్రచార వాహనాలు తీసుకొచ్చి మన ప్రచార వాహనాలకు అడ్డంగా పెట్టి ఇబ్బంది పెట్టిన సందర్భం. వాటిని కూడా ఖండించకుండా పోలీసులు లాఠీ చార్జ్ చేసి మన కార్యకర్తలనే చల్లా చెదరులు చేసిన సందర్భం ఉంది. రాత్రి జరిగిన ఘటన మీద కూడా మన వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరకు కూడా ఏమి యాక్షన్ తీసుకోలేదు. అట్లానే గత వారంలో కోసూరు పట్టణంలో కూడా ఇట్లానే మన కార్యాలయాన్ని తగలబెట్టడం జరిగింది. ఈ రోజున ఈ క్షణంలో ఇప్పుడు పెదకూరపాడు మండలం ఖమ్మంపాడు విలేజ్ లో ఉన్న మన పార్టీ ఆఫీస్ ముందు వాళ్ళు నామినేషన్కి వెళ్తూ ఆడ క్రాకర్స్ కాల్చి మనల్ని, మన కార్యకర్తల్ని, మన ఆడపడుచుల్ని భయభ్రాంతులకు గురి చేసిన సందర్భం ఉంది. ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు నియోజకవర్గంలో రెగ్యులర్ గా ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా, ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోని సందర్భం ఉంది. మొన్న మునుగోడు అనే గ్రామంలో ప్రచార నిమిత్తం నేను వెళ్ళిన సందర్భంలో కూడా ఎదురుగా రోడ్డు మీద ట్రాక్టర్లు అడ్డం పెట్టిన సందర్భం ఉంది. అట్లానే మా ఫ్యామిలీ మెంబర్స్ ఏ విలేజ్కి వెళ్ళినా కూడా ముందుగా మనం ఇన్ఫర్మేషన్ పోలీసు వారు ఇవ్వమని అడిగితే ఇస్తున్నాము. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఇబ్బందికరమైన సంఘటనలు చేస్తూ ఇబ్బందికరమైన ఘటనలకు గురి చేస్తా ఉన్నారు. ఈ వైసీపీ అరాచకం పోవాలంటే పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలారా మేల్కోండి. మీరు మేల్కొని రేపు జరగబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మీరు ఈ వైసీపీ అరాచక పాలన పోవాలంటే యువత, మహిళలు మేల్కొని తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.